Hi friends, welcome to my channel. నేను మీ స్వప్న. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇప్పుడైతే ఒక మంచి టేస్టీ టేస్టీ స్వీట్ తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్ నేను. దానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. కానీ నేను ఆల్రెడీ సాల్ట్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి దీన్ని. కానీ నేను ఆల్రెడీ కలిపి పెట్టినాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానాలి, అందుకని చెప్పేసి నేనైతే ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెసిపీ చూద్దాం ఫ్రెండ్స్, తయారు చేస్తాను. ఇప్పుడు చపాతీ చపాతీలా చేయాలి. వీటినైతే మా ఊర్లో మేము అరటికాయ తొక్కులు ఇంకా సంపంగి పువ్వులు అని అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసి ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫోల్డ్ చేయాలి. సైడ్కున్న పిండిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మరొకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి, టూ సైడ్స్ విడిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అన్ని చేసుకుందాము. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఒక షేర్ వల్ల మరికొంతమందికి నా వీడియోస్ అయితే వైరల్ అవుతాయి ఫ్రెండ్స్. మీరు ఎంతో మందిని సక్సెస్ చేసినారు, నన్ను కూడా సక్సెస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే మిగతా అన్ని ఇలా చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా సైడ్ కున్న పిండిని, ఎక్స్ట్రా ఉన్న పిండిని ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇలా అన్ని చేసుకోవాలన్నమాట. ఇలా అన్ని చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పెట్టేసేసిన. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ కూడా వేడవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ మీ. ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాకం ఇలా వస్తే సరిపోతుంది. ఓకేనా? ఇవేమి పాకంలో ఏమి ముంచనవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలు. అన్నిటికీ సరిపోతుంది.
నాలో నీవు నీలో.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ అరటికాయ తొక్కలు సంపంగి పూలు రెడీ. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమందికి నా వీడియోస్ అందుబాటులోకి వెళ్తాయి. ఓకేనా friends? Thank you for watching. నేను తీసుకున్న హాఫ్ కిలో పిండికి చక్కెర చూడండి ఫ్రెండ్స్, రెండు గ్లాసులు సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కొన్ని వాటర్ పోసి ఇప్పుడు పాకం పట్టుకుందాము. ఇలా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకుని చక్కెర పాకం దీనిలో పోసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అరటికాయ తొక్కలు సంపంగి పూలు రెడీ అయిపోయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి.